నాలాలు ఉన్నాయి, నాలాలు ఇవన్నీ. అప్పుడు ఏమైందంటే మా ఏరియా వరకు వచ్చేటప్పటికి నాలాలు ఇవన్నీ చెయ్యమని చెప్పి ఒక బడ్జెట్ చెప్పారు. ఒక 100 రూపీస్ చెప్పారు అనుకో బడ్జెట్. దాంట్లో ఏది ఉంది, 45 రూపీస్లోనో 40 రూపీస్లోనో కంప్లీట్ చేసుకున్నారు. దేనికి? డబ్బులు దోసుకోవడానికి. కంప్లీట్ చేసుకున్న ఇప్పుడు మళ్ళీ మొత్తం మార్చాలంటే ఏడవుతుంది? అదే మోరీ లైన్ అదే స్కూల్కి వెళ్తుంది, అదే హాస్పిటల్కి వెళ్తుంది. అదే మోరీ లైన్ దీంట్లోకి రావడంతో ఆ మోరీ లైన్ ఆగడం కానీ, లోపల మంచిగా పనిచేసేటోడికి జీతం ఇవ్వకపోవడం. ఎందుకంటే పైన మధ్యలో వాళ్ళు కమిషన్లు అని అవన్నీ ఇవన్నీ తీసుకోవడం వల్ల కిందోడికి అందకపోవడం, వాడు నిరుత్సాహంతో పని చేయలేక అలా నీట్గా ఉండవు కొన్ని నాలాలు ఉన్నాయి, నాలాలు ఇవన్నీ. అప్పుడు ఏమైందంటే మా ఏరియా వరకు వచ్చేటప్పటికి నాలాలు ఇవన్నీ చెయ్యమని చెప్పి ఒక బడ్జెట్ చెప్పారు. ఒక 100 రూపీస్ చెప్పారు అనుకో బడ్జెట్. దాంట్లో ఏది ఉంది, 45 రూపీస్లోనో 40 రూపీస్లోనో కంప్లీట్ చేసుకున్నారు. దేనికి? డబ్బులు దోసుకోవడానికి. కంప్లీట్ చేసుకున్న ఇప్పుడు మళ్ళీ మొత్తం మార్చాలంటే ఏడవుతుంది? అదే మోరీ లైన్ అదే స్కూల్కి వెళ్తుంది, అదే హాస్పిటల్కి వెళ్తుంది. అదే మోరీ లైన్ దీంట్లోకి రావడంతో ఆ మోరీ లైన్ ఆగడం కానీ, లోపల మంచిగా పనిచేసేటోడికి జీతం ఇవ్వకపోవడం. ఎందుకంటే పైన మధ్యలో వాళ్ళు కమిషన్లు అని అవన్నీ ఇవన్నీ తీసుకోవడం వల్ల కిందోడికి అందకపోవడం, వాడు నిరుత్సాహంతో పని చేయలేక అలా నీట్గా ఉండవు కొన్ని.